వచ్చినంతసేపు పట్టలేదు తిరిగి వెళ్ళడానికి. ఇక్కడికి వచ్చే ముందు ఇంకా పది రోజులు ఉంది ఊరికి వెళ్ళడానికి. ఇంకా ఐదు రోజులే, ఇంకా ఒక్క రోజు అలా లెక్క పెట్టుకున్నాను. రావడము అయిపోయింది, ఉండడము అయిపోయింది. ఇప్పుడేమో తిరిగి వెళ్ళిపోతున్నాము. గానుగ నూనె అంటే మీకు ఐడియా ఉందా? ఓన్లీ కొబ్బరితోనే ఆయిల్ తీస్తారు. నేను వెళ్ళినప్పుడు పవర్ లేదు, అందుకే మిషన్ ఆగిపోయి ఉంది. లేకపోతే ఎలా తీస్తారో చూపించే వాళ్ళు. ఇందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయరు. కోకోనట్ ఆయిల్ అండ్ పల్లి నూనె ఉంది. చాలా సాడ్ గా అందరికి సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఊరికి బయలుదేరాము. అమ్మేమో హెయిర్ ఆయిల్ కి బాగుంది ఇది, ఒకసారి ట్రై చేయమంటే తీసుకోవడానికి వచ్చాను. అప్పుడు తీసిన video. Half litre three hundred తీసుకున్నారు. ఇది గుంటూరు రైల్వే స్టేషన్. మా ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి. ఊరికి బయలుదేరే ముందు నేను గుంటూరు వెళ్ళి ఒక రోజు మొత్తం షాపింగ్ చేశాను. కానీ మేము వెళ్ళిన రోజే గుంటూరులో భారీ వర్షం పడడంతో వీడియో కూడా నేను తీయలేదు. అలాగే లగేజ్ కూడా హడావుడిగా ప్యాక్ చేశాను, వీడియో తీయడానికి కుదరలేదు. మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు కలిసారు ఇక్కడ. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ట్రైన్ వెళ్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా ఇలా ఎక్కారా? కొంచెం లేట్ అయ్యి ఉంటే మిస్ అయ్యేది. ఈసారి మాకు ఫస్ట్ ఏసీలో కూపే కన్ఫర్మ్ అయ్యింది. అది ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.